శారదకి 7వ నెల రావటంతో ఎందుకో తెలియకుండా భరించలేని నొప్పులు వస్తూ ఉంటాయి. ఇక శారద నొప్పుల్ని తట్టుకోలేక దుర్గకి చెప్పగా దుర్గా వెళ్ళి కొండయ్యకు చెబుతుంది. ఏమండి, అక్కకి చాలా నొప్పులు వస్తున్నాయంట, ఒకసారి వెళ్ళి ఊర్లో ఉన్న మంత్రసానిని తీసుకుని రండి, అక్కని చూపిద్దాము అని చెబుతుంది. ఇక కొండయ్య చాలా వేగంగా అయితే వాళ్ళ ఊర్లో ఉన్న మంత్రసానిని తీసుకురావడానికైతే వెళతాడు. ఇది చూస్తున్న భాగ్యము, వీడికేమైంది మరి ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, నొప్పులే కదా వచ్చేది, అయినా 7వ నెల నొప్పులు రావడం ఏంటి అనుకుంటా భాగ్యం తిట్టుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత శారద దగ్గర అయితే దుర్గా ఉండి, ఏమీ కాదక్క కొంచెం ఓర్చుకో, ఆయన వెళ్ళారు కదా మంత్రసానిని తీసుకొస్తారు అని దుర్గా శారదకైతే ధైర్యాన్ని చెబుతూ ఉంటుంది. ఇక తర్వాత భాగ్యము శారద ఉన్న రూమ్లోకి వచ్చి, ఏంటంట నీ నొప్పులు, 7వ నెల నొప్పులు రావటం ఏంటి, అసలు 7వ నెల నొప్పులు వస్తే ఆ పిండం ఎలా నిలబడుతుంది, అసలు ఉండిద్దా ఊడిద్దా నీ కడుపులో ఉన్న పిండము అని వెటకారంగా అయితే శారదను చూసి మాట్లాడుతూ ఉంటుంది. అయినా నీకు పుట్టేది అందరూ ఆడవాళ్లే కదా, ఇంకెంతమందిని కంటావులే, పోతే పోయింది కానీ ఆడపిల్లే కదా, ఇంట్లో నీకు ఆల్రెడీ నలుగురు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఇక ఈ ఆడపిల్లని కనకపోతే ఇబ్బంది ఏమీ లేదులే అని భాగ్యం అయితే శారదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక భాగ్యం మాటలు విన్న భాగ్యం భర్త, నువ్వు అసలు మారవా, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు, నిన్ను అసలు పశువులతో పోల్చడం కూడా తప్పే, పాపం ఇంకొకసారి ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం చంప పగలగొడతా అని భాగ్యం భర్త భాగ్యంనైతే తిడుతూ ఉంటాడు.
ఇంట్లో
ఇట్లా కోడలు నొప్పులతో బాధపడుతూ ఉంటే అసలు ఆడదానివేనా నువ్వు, గొడ్రాలన్నా కొంచెమన్నా కనికరం చూపిస్తారు నీకన్నా అని భాగ్యం భర్త భాగ్యంని తిడతాడు. ఇక ఈలోగా కొండయ్య అయితే ఊర్లో ఉన్న మంత్రసానిని తీసుకొని శారద దగ్గరికి అయితే వస్తారు. ఇక వచ్చిన మంత్రసాని శారద దగ్గరికి వెళ్ళి శారదని పరీక్షించగా శారదాకి 7వ నెల కావటంతో ఆ మంత్రసానికి నార్మల్ డెలివరీ చేయడానికి చాలా కష్టమైంది. ఇక ఆ మంత్రసాని వచ్చి నెలలు నిండకుండా నొప్పులు వస్తున్నాయి కాబట్టి నార్మల్ డెలివరీ అవ్వటం కష్టంగా ఉంది, మీరు దగ్గరలో ఉన్న పట్టణానికి తీసుకువెళ్ళండి, లేటు చేస్తే మాత్రం తల్లికి బిడ్డకి ఇద్దరికీ ప్రాణానికి ప్రమాదం ఉంది అని చెప్పగా, ఇక భాగ్యము పురుడు పోసుకోవటానికి హాస్పిటల్కి వెళ్ళాలా, మా ఇంట వంట లేదమ్మా పురుడు పోసుకోవటానికి హాస్పిటల్కి తీసుకెళ్ళిన వాళ్ళు అని భాగ్యము చెప్పి, అయినా పుట్టేది ఆడపిల్లే కదా, ఈ మాత్రం దానికి హాస్పిటల్కి వెళ్ళి డబ్బు ఖర్చు చేయటం ఎందుకు అని చెప్పగా, ఇక పక్కనే ఉన్న కొండయ్య, అమ్మ ఇక ఆపుతావా, ఇక్కడ జరిగేదేంటి, నువ్వు మాట్లాడేదేంటి, కొంచెం కూడా కనికరం లేకుండా మాట్లాడుతున్నావని గట్టిగా అరుస్తాడు కొండయ్య.
ఏంటి?
అమ్మ నీకు మళ్ళీ చెబుతున్నాను, నా భార్య జోలికి మాత్రం రాకు అని కొండయ్య భాగ్యంకైతే వార్నింగ్ ఇస్తాడు. ఇక మంత్రసాని శారదా దగ్గరికి వెళ్ళి, అమ్మ పట్టణానికి వెళ్ళి చూపించుకో తల్లి, లేకపోతే నీ ప్రాణానికే ప్రమాదం ఉంది అని చెప్పగా శారద భయపడుతూ ఉంటే దుర్గా అయితే ఓదారుస్తుంది. ఈలోగా అయితే కొండయ్య వాళ్లకున్న ఎడ్ల బండి తీసుకొని వచ్చి శారదని, దుర్గని అలాగే వాళ్ళ నాన్నని ఆ ఎడ్ల బండి మీద పెట్టుకొని పట్టణంలో ఉన్న హాస్పిటల్కి అయితే వెళతాడు. ఇక అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశాక డాక్టర్ గారు వచ్చి అయితే ఈమెకి ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేయకపోతే నార్మల్ డెలివరీ చేయటం కష్టం, ఆపరేషన్ చేయటానికి 50,000 ఖర్చు అవుతుంది అని వచ్చి చెబుతాడు. ఇక కొండయ్య 50,000, ఇప్పటికిప్పుడు 50,000 ఎలా కట్టగలను అని టెన్షన్ పడుతూ ఉంటే పక్కనే ఉన్న వాళ్ళ నాన్న, అరే కొండయ్య నువ్వేం బాధపడకు, నేను ఇంటికి వెళ్ళి ఎవరినొకరిని అడిగి తీసుకువస్తాను, ఈలోగా కోడలికైతే ఆపరేషన్ స్టార్ట్ చేయమని చెప్పుపోరా, ఈలోగా అయితే నేను ఇంటికి వెళ్ళి డబ్బు తీసుకొస్తాను అని కొండయ్య వాళ్ళ నాన్న కొండయ్యకి చెప్పి ఇక ఇంటికి వస్తాడు డబ్బు తీసుకెళ్ళటానికి. ఇక డబ్బు తీసుకెళ్తున్న విషయం భాగ్యంకి తెలిసి, ఏంటి దానికి ఆపరేషన్ చేయించడానికి 50,000 తీసుకెళ్తున్నావా, అది కూడా అప్పు చేసి మరీ తీసుకెళ్తున్నావా, దానికి పుట్టేది ఎలాగో ఆడపిల్ల, అది పుట్టకముందే ఇంత ఖర్చు పెట్టిస్తుందా అని శారదని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటుంది. ఇక భాగ్యం వాళ్ళ భర్త భాగ్యం మాటల్ని ఏమీ పట్టించుకోకుండా ఆ 50,000 తీసుకెళ్ళి హాస్పిటల్లో ఉన్న కొండయ్యకైతే ఇస్తాడు. ఇక కొండయ్య ఆ 50,000ని హాస్పిటల్లో కట్టగా తన భార్య అయిన శారదకి ఆపరేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక శారదకు పుట్టేది ఎవరో తెలియాలి అంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేస్తూ ఉండాలి.